ఐబొమ్మను నడిపించేట ఆయన అరెస్ట్ చేసారు. ఐబొమ్మ వల్ల నష్టమైంది, మూవీ రూల్స్ ఉంది, ఐబొమ్మ ఉంది, ఇలాంటి ఓటీటీలు ఇలాంటి సినిమాలను పైరసీ చేసి రిలీజ్ చేస్తారు. వీళ్ళ వల్ల నష్టం ఏంటంటే కొన్ని వేల మందికి, లక్షల మందికి వాళ్ళు కష్టపడి సంవత్సరాల కోట్లు వెచ్చించి సంవత్సరాల కొద్ది కష్టపడ్డ కష్టం ఒక్క మార్నింగ్ షో రిలీజ్ కాగానే వీళ్ళు పైరసీలో చేయడంతో ఫోన్లో డౌన్లోడ్ చేసుకొని చాలామంది చూడడం వల్ల థియేటర్కి పోయి ఎవరు చూడరు. లక్షల కోట్ల రూపాయల నష్టం, వాళ్ళ టైం నష్టం. ఇప్పుడు ఇప్పుడు ఈ ఒక ప్రొడ్యూసర్ ఒక సినిమా తీసిండు అంటే ఇప్పుడు కరెక్ట్ డబ్బులు వస్తే ఇంకో పది మంది కొత్త మందికి ఉపాధి కలుగుతుంది. ఇంకో పెద్ద సినిమా తీస్తాడు, ఇంకా ఎక్కువ మంది వర్కర్లు అవసరం పడతారు, ఎక్కువ మందికి ఉపాధి కలుగుతుంది. కొన్ని వేల కుటుంబాలు నష్టపోతాయి పైరసీ వల్ల. పైరసీ వల్ల కొన్ని వేల కుటుంబాలకు నష్టం. కాబట్టి ప్రభుత్వం ఏం చేస్తుంది, తక్షణమే దీని మీద బీభత్సమైన నిఘా చర్యలు పెట్టి ఇట్లా వచ్చిండో రాలేదో, ఫ్రాన్స్ నుంచి నెదర్లాండ్ నుంచి వచ్చిండో రాలేదో రప్పన అరెస్ట్ చేసారు. అంటే అంత నిఘా పెట్టారు. ఇప్పుడు మందు వల్ల, ఈ మందు వల్ల కోట్ల కుటుంబాలు నష్టపోతున్నాయి. నువ్వు వేల కుటుంబాలు నష్టపోయే ఐబొమ్మ, మూవీ రూల్స్ లాంటి వాళ్ళు పైరసీ చేసేటోళ్ళనేమో కట్టుదిట్టమైన నిఘా చర్యలతోటి ఎప్పుడు ఎప్పుడు అని ఎదురు చూసి పట్టుకుంటావు. కోట్ల కుటుంబాలు నష్టపోయే మద్యంకేమో లైసెన్సులు ఇచ్చి అమ్మ అమ్మమంటావా? అంటే ఈ ప్రభుత్వం ఏంది? మందు అంటే నువ్వు తాగకు బుద్ధి ఉంటే, నీకు అవగాహన ఉంటే, నువ్వు మంచోనివైతే, నీకు సమాజం పట్ల స్పృహ ఉంటే తాగాల్సిన అవసరం లేదంటే నడి రోడ్డు మీద పెట్టి వైన్స్ అమ్ముతుంటే చిన్నపిల్లలు ఇంటర్ అయిపోయేటోళ్ళు, టెన్త్ అయిపోయేటోళ్ళు అదొక ఫ్యాషన్గా ఫీల్ అవుతారు. ఎటు పోయినా స్కూల్ పోయేటప్పుడు, కాలేజీ పోయేటప్పుడు, వచ్చేటప్పుడు అవి అవుపడుతుంటే అక్కడ లైన్లో నిలబడి కొనుక్కొని తాగుతుంటే ఫ్యాషన్గా ఫీల్ అవుతారు. అరే నా ఇంటర్ అయిపోగానే నేను తాగాలి, నా టెన్త్ అయిపోగానే నేను తాగాలి, ఇట్లా తాగేటోళ్ళే మొత్తం వ్యవస్థల బానిసలయ్యే, మందుకు బానిసలు అయ్యేటోళ్ళు అంతా ఇట్లనే ఫ్యాషన్ తోటి బానిసలు అయ్యేటోళ్ళే చూసి చూసి చూసి. అయితే పైరసీ కూడా అంతే కదా, బుద్ధున్నోడు చూడడు, సమాజ స్పృహ ఉన్నోడు చూడడు, థియేటర్ పోయి చూస్తాడు. నీకు నష్టమైంది, ఎందుకు బ్యాన్ చేపిస్తున్నావు, మరి దీన్ని ఎందుకు బ్యాన్ చేపించట్లేదు అంటే ఇది దీనికి ట్యాక్స్ ఉంది. అదే ఐబొమ్మోడు మూవీ రూల్స్ తోడు ట్యాక్స్ కడితే ప్రభుత్వం ప్రొడ్యూసర్లు సినీ కార్మికులు ఆగమైపోయినా పట్టించుకోదు. చల్ వాళ్ళు మాకు ట్యాక్స్ కడుతారు, మేము పర్మిషన్ ఇస్తామంటది, అంతే కదా. అంటే ఈడ దొంగ ఎవరు? ప్రభుత్వం. అటు సినీ కార్మికులనైనా ద్రోహం చేస్తుంది వీళ్ళు ట్యాక్స్ కడితే. వీళ్ళకి ట్యాక్స్ లేదు కాబట్టి పట్టుకుంటుంది. అదే దీనికైతే ట్యాక్స్ ఉంది కదా, వేల కోట్ల ఆస్తి వస్తుంది కదా, కోట్ల మంది ప్రాణాలు మద్యానికి బానిసై ఎన్నో కుటుంబాలు నడి రోడ్డు మీద పడుతున్నాయి. ఆ పాపం అంతా ప్రభుత్వాలదే. ఒకడు కా స్కూలుకు పోయే విద్యార్థి రోజు పోయి వస్తుంటే వస్తుంటే పోతుంటే ఆ వైన్స్ కాడ చాలామంది లైన్లో నిలబడి కొనుక్కోవడం, సిట్టింగ్లలో కూర్చొని తాగడం, ఇండ్లలో తాగి రావడం, బజార్లలో తాగి గొడవలు పెట్టుకోవడం. ఇంటర్ విద్యార్థి ఏంది అట్రాక్ట్ అవుతారు వాటికి. తాగడం అనేది ఒక కల్చర్ లెక్క తయారైపోయింది. ఎట్లా ఏ తాగితేనే లెక్క రాబాయి ఈ రోజుల్లో. వాడు ఇంటర్ అయిపోద్ది అయిపోద్దో కథం బీర్లతో స్టార్ట్ చేస్తాడు. ఆ కిక్కు సరిపోదు, బీర్లు పక్క పడేసి మందు కాడికి పోతాడు. ఆ కిక్కు సరిపోదు ఒక స్థాయికి. గంజాయికి ట్యాక్స్ లేదు కాబట్టి దాన్ని అరికడుతుంది, కానీ గంజాయికి ట్యాక్స్ కడితే వాటికి కూడా లైసెన్సులు పెట్టి అమ్ముతుంది ఈ ప్రభుత్వం.
అంత దుర్మార్గంగా తయారవుతుర్రు. కోట్ల మంది ప్రాణాలను బలిపెట్టి మరి ఈ మద్యాన్ని ఎంకరేజ్ చేస్తున్న ప్రభుత్వాలు ఇలాంటి పైరసీలను మాత్రం ఎందుకు అరికడుతుర్రు అంటే వాళ్ళు ట్యాక్సులు కట్టరు కాబట్టి. దయచేసి ఆలోచించండి ప్రజలారా. మద్యం అనేది కేవలం ప్రభుత్వం ట్యాక్సులు కడుతుంది, లైసెన్సులు ఇచ్చి జన కోట్ల మంది జనాలను ఆగం చేస్తుంది. అసలు మీరు స్వీయాలోచన చేసుకొని మీకు మద్యం ఎట్లా తాగేటోళ్ళు ఉంటే మీకు ఎట్లా అలవాటైంది, లేకపోతే మీ చుట్టుపక్కల త్రాగేటోళ్ళు ఉంటే వాళ్ళకి ఎట్లా అలవాటు అవుతుంది, ఎంతమందికి మానసిక ఇబ్బందులు ఉండి కుటుంబ సమస్యలు ఉండి అరే ఇప్పుడు నేను మందు తాగితే నాకు కొద్దిగా హీల్ అవుతుందని తాగేటోళ్ళు ఉంటారు. ఎంతమంది మందు తాగితే నేను లెక్కట స్టైల్ అట అని ఇట్లా ఇంటరు ఇట్లా చదువు అయిపోయే టైం కల్లా ఇంటర్ నుంచి ఇంటర్ అయిపోయింది అంటే పెద్ద మనిషి అయినట్టే, పద్దెనిమిది ఏళ్ళు దాటితే రైట్ ఓటక్కు వస్తుంది, నేను పెద్దోడిని నన్ను కూడా ఏమంటానికి లేదు. ఆ ఫ్యాషన్తో స్టార్ట్ చేసే వాళ్ళు నైంటీ పర్సెంట్ ఉంటారు, నైంటీ ఫైవ్ పర్సెంట్ వాళ్ళే ఉంటారు. దయచేసి ఆలోచించండి ప్రజలు కూడా, ప్రభుత్వం చర్యలు ఏ దిశగా ఉన్నాయో చూడుర్రి.